నమస్తే, this is Shaurya, welcome to our channel. మరి ఆంధ్రప్రదేశ్లో తుఫాను అలజడి రేగుతూ ఉంది. దీనికి సంబంధించి ఆంధ్ర రాష్ట్రం అలాగే తెలంగాణ రాష్ట్రాల్లోని పలు ప్రాంతాల్ని అప్రమత్తం చేసినట్లుగా కూడా మనకి సమాచారం అందుతుంది. అలాగే వాతావరణ శాఖ కూడా అనేక రకాల హెచ్చరికల్ని కూడా జారీ చేసింది, ప్రతి ఒక్కరూ అప్రమత్తంగా ఉండాలని. మరి ప్రస్తుతానికైతే ఆంధ్రప్రదేశ్ ను తుఫాను ముప్పు వెంటాడుతుందని చెప్పుకోవాలి. మరి దీనికి సంబంధించి ఆగ్నేయ బంగాళాఖాతంలో ఏర్పడిన మోంతా తుఫాన్ అయితే మాత్రం మొట్టమొదటిగా కోస్తా జిల్లాల వైపు ఆ స్పీడ్ గా దూసుకొస్తున్నట్లుగా వాతావరణ శాఖ వెల్లడిస్తుంది. గడిచిన ఆరు గంటల్లో గంటకు పదమూడు కిలోమీటర్ల వేగంతో కదిలి తీవ్ర వాయుగుండంగా మారే అవకాశం ఉందని చెప్తూ ఉన్నారు. ప్రస్తుతానికి చెన్నై నుంచి ఆరు వందల నలభై కిలోమీటర్లు, విశాఖపట్నానికి ఏడు వందల నలభై కిలోమీటర్లు, కాకినాడకి ఏడు వందల పది కిలోమీటర్ల దూరంలో కేంద్రీకృతమై ఉన్నట్లుగా వాతావరణ శాఖ అయితే హెచ్చరించింది. ఇక ఇది ఈ రోజు సోమవారం ఉదయం నాటికి తుఫానుగా బలపడిందని కూడా చెప్తూ ఉన్నారు. మరి మంగళవారం ఉదయానికి ఇది ఇప్పటికే బలపడింది. ఎందుకంటే మనం గత మూడు రోజులుగా చూసుకుంటే తొమ్మిది కి తొమ్మిది వందల కిలోమీటర్లు దాదాపుగా విశాఖ కాకినాడ తీరాలకు ఉన్నది. ఆ నిన్నటికి ఎనిమిది వందల కిలోమీటర్లకు చేరుకుంది. సో ఇప్పుడు ఏడు వందల కిలోమీటర్ల లోపు ఏడు వందల కిలోమీటర్ల లోపుగా స్పీడ్ తోనే వస్తూ ఉంది. మరి దీనికి సంబంధించి ఇప్పుడు ఆ రేపు మంగళవారం ఉదయానికి మాత్రం తుఫాను తీవ్రత బాగా పెరిగే అవకాశం ఉంది అని చెప్పేసి అయితే హెచ్చరిస్తూ ఉన్నారు. ఎందుకంటే ఇంకా తుఫాను వచ్చే సమయం పూర్తిగా దగ్గరైపోయినట్లుగా కనిపిస్తుంది అని చెప్పేసి అయితే వాతావరణ శాఖ చెప్తుంది. మరి దీనికి సంబంధించి కోస్తా జిల్లాల్లో కూడా బాగా వర్షాలు పడుతున్నట్లుగా కూడా తెలుస్తుంది. మరి కాకినాడ సమీపంలోని రాత్రికి ఈ రోజు రాత్రికి ఇరవై ఏడవ తేదీ రాత్రి నాటికి కాకినాడ తీరం దాటితే ఆ బలపడి ఆ ప్రమాదం పొంచి ఉన్నట్లే అని చెప్పేసి వాతావరణ శాఖ చెప్తుంది. అలాగే మంగళ బుధవారాల్లోని నూట పది కిలోమీటర్ల వేగంతో, సో ఆల్మోస్ట్ ఇప్పుడు ఏడు వందల పది కిలోమీటర్ల దూరంలో అయితే ఉంది. మరి ఇది నూట పది కిలోమీటర్ల వేగంతోని బలమైన గాలులు వీస్తాయని చెప్తూ ఉన్నారు. తీరం దాటిన తర్వాత సుమారు పన్నెండు గంటల పాటు తుఫాను ప్రభావం కొనసాగే అవకాశం ఉంటుంది. అంటే ఇంచుమించుగా ఒక డే మొత్తం కూడాను తీవ్రమైన గాలులు, భారీ వర్షాలు కురు కురిసే అవకాశం ఉంది. సో అది ఏ స్థాయిలో ఉధృతంగా కురుస్తుంది అనేది అయితే మాత్రం పూర్తి పూర్తి స్థాయిలోన అంచనా వేసే అవకాశం అయితే ఉండదు. సో అది ఎప్పటికప్పుడు తన రూపం మార్చుకునే అవకాశం ఉంటుంది కాబట్టి అప్రమత్తంగా ఉండాలనే చెప్తూ ఉన్నారు. మరి ఆపై ఇది ఆ బలహీన పడొచ్చు అని అంటే ఏదైతే ఆ పన్నెండు గంటల తర్వాత ఈ నూట పది కిలోమీటర్ల వేగంతో అమాంతంగా దూసుకుని వచ్చి పన్నెండు గంటల పాటు ఇది నిలిచి ఉండే అవకాశం ఉంటుంది. సో ఏ టైంలోని ఇది బలహీన పడుతుందా లేదా మరింత బలంగా మారుతుందా అనేది అయితే మాత్రం ఆ అంత ఈజీగా ఇప్పుడే ఐడెంటిఫై చేయలేము అని చెప్ చెప్తా ఉన్నారు. ఒకవేళ ఇన్ కేసు వచ్చినట్లయితే ఆ ఖచ్చితంగా అది వాతావరణ శాఖ అయితే హెచ్చరికలు హెచ్చరికలు జారీ చేస్తుంది. మరి మంగళ బుధవారాల్లోని ఈ నూట పది కిలోమీటర్ల వేగంతో ప్రచండ గాలులు వీస్తాయి, తీవ్ర స్థాయిలో గాలులు వీస్తాయి, పిడుగులు పడే అవకాశాలు కూడా ఉంటాయి. అలాగే ఆ కట్టలు కూడా తెగిపోయే అవకాశం ఉంటుంది అని చెప్పేసి అయితే మాత్రం హెచ్చరికలు జారీ చేశారు. అలాగే ఇప్పటికే పల్లె ప్రాంతాల్లో, పల్లపు ప్రాంతాల్లో కూడా ఎవరు ఉండకూడదు, బయటికి రావద్దు అని చెప్పేసి అయితే హెచ్చరికలు జారీ చేయడం జరిగింది. అయితే ఇప్పటికే చాలా మంది చెప్తూ ఉన్నారు, సో రావద్దు అని చెప్పే నేపథ్యంలోన రావద్దు అని అంటే సాధారణంగా పనులు చేసుకోవడానికి లేదంటే ఏమైనా తెచ్చుకోవడానికి వెళ్ళే వాళ్ళు ఆ పరిస్థితి ఏంటి అని చెప్పేసి మరి మనకి ఆ ప్రజలకైతే వాతావరణ శాఖ అప్రమత్తం చేసింది, ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండాలని. సో అది కొంత మన చేతుల్లో కూడా ఉంటుంది. తుఫాన్ తీవ్రత ఎక్కువ ఉంది కాబట్టి ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తుంది అని చెప్తున్నారు. ఎందుకంటే ఈ తుఫాను ఆ నేపథ్యంలోని ఖచ్చితంగాను ప్రాణ నష్టము, ఆస్తి నష్టము ఆ భారీగా జరిగే అవకాశం ఉంటుంది కాబట్టి ఆ అప్రమత్తంగా ఉండాలనే చెప్తూ ఉన్నాయి. మరి తుఫాను హెచ్చరికలతోని ఈవేళ ముఖ్యంగాను ఈ రోజు నుంచి కూడాను ఏడు జిల్లాల్లోని రెడ్ అలర్ట్ ని అయితే ప్రకటించడం జరిగింది. రెడ్ అలర్ట్ ని ఆల్రెడీ జారీ చేశారు. అంటే అవి అత్యంత ప్రమాదంగా ఉన్న స్థాయిలో ఉన్నట్లుగా మనకు తెలుస్తుంది. ఆ మరో పదహారు జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ ని ఇచ్చారు. సో దీని తర్వాత ఏదైతే ఏడు జిల్లాలు ఉన్నాయో దీని తర్వాత ప్రమాద స్థాయిలోని మరో పదహారు జిల్లాలు ఉన్నట్లు తెలుస్తుంది. అలాగే మరో మూడు జిల్లాల్లోని ఎల్లో అలర్ట్ ని జారీ చేసినట్లుగా కనిపిస్తుంది. సో ఇది ప్రమాద స్థాయి ఆ తక్కువ ఉన్నట్లు అనమాట. మూడు ఎల్లో ఎల్లో అలర్ట్ అంటే ప్రమాద స్థాయి ఉంటుంది కానీ అంత ఉండదు, కొంచెం అప్రమత్తంగా అయితే ఉండాలి అని. ఇక మంగళవారం పద్నాలుగు జిల్లాలకు రెడ్ అలర్ట్, అలాగే ఎనిమిది జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్, మరో నాలుగు జిల్లాలకు ఎల్లో అలర్ట్ ను జారీ చేశారు. ఆ ఎందుకంటే ఇప్పటికి ప్రస్తుతానికి ఉన్న నేపథ్యంలోన పదహారు జిల్లాలు ప్రమాద స్థాయిలో ఉన్న వాటికి రెడ్ అలర్ట్ ని ప్రకటించారు. మరి ఇది తర్వాత మరుసటి రోజుకి మరింత ఆ పన్నెండు గంటల పాటు ఉండే అవకాశం ఉంది అని అంటే సో తగ్గే అవకాశం ఉండొచ్చు అని చెప్పేసిన నేపథ్యంలోని ఆ పద్నాలుగు జిల్లాల్లో రెడ్ అలర్ట్, అలాగే ఎనిమిది జిల్లాల్లో ఆరెంజ్ అలర్ట్, మరో నాలుగు జిల్లాల్లోని ఎల్లో అలర్ట్ ను జారీ చేశారు. తుఫాను ప్రభావంతో సముద్రం అలజడిగా ఉంటుందని మత్స్యకారులు గురువారం వేటకు వెళ్లొద్దని కూడా సూచించారు. సో ఆల్రెడీ ఇప్పటికే లోపలికి వెళ్ళిన మత్స్యకారులను బయటకు తీసుకొస్తున్నారు అని చెప్పేసి మనకి వాతావరణ శాఖ నుంచి అందిన సమాచారాన్ని మనము అప్డేట్ చేస్తూనే ఉన్నాం. మరి ఈ నేపథ్యంలో విశాఖపట్నము, గంగవరము, కాకినాడ, మచిలీపట్నం, నిజాంపట్నం, కృష్ణపట్నము పోర్టుల్లోని ఒకటో నెంబర్ ప్రమాద హెచ్చరికలను అయితే జారీ చేయడం ఆ జారీ చేశారు. ఎందుకంటే ఒకటో నెంబర్ అంటే ఖచ్చితంగా అసలు ఆ వైపు వెళ్ళకూడదు అనే పరిస్థితి అన్నమాట. ఎందుకంటే అన్ని కూడా సముద్ర తీర ప్రాంతాలు కాబట్టి ఖచ్చితంగా ఎవరు కూడా అక్కడికి వెళ్లాల్సిన పరిస్థితి లేదు, వెళ్ళొద్దు అని చెప్పేసి అయితే పూర్తి స్థాయిలోన హెచ్చరికలు జారీ చేసినట్లుగా తెలుస్తుంది. మరి తుఫాను హెచ్చరికలతోని సహాయక చర్యల కోసం తొమ్మిది ఎన్డీఆర్ఎఫ్, ఏడు ఎన్డీఆర్ఎఫ్ బృందాలు జిల్లాల్లోనే సిద్ధం చేశారు. దాదాపుగా ఆ పదహారు ఎన్డీఆర్ఎఫ్ బృందాలను అయితే సిద్ధం చేసినట్లుగా మనకి ఇక్కడ తెలుస్తుంది. మరి ప్రజలను బయటకు రావద్దని, ఇంట్లోనే జాగ్రత్తగా ఉండాలని సూచిస్తున్నారు అధికారులు. సో బయటికి రావాల్సిన అవసరం ఉంది అంటే కొంతమంది కామెంట్స్ లో తెలియజేస్తూ ఉన్నారు, ఆ రావద్దు అని చెప్తున్నారు, మీరు మళ్ళీ ఆ హెడ్డింగ్ పెట్టే వరకు మేము రాము అని చెప్పేసి. ఆ అది కాదు, దీన్ని మేము ఇచ్చే సమాచారం ఏంటంటే వాతావరణ శాఖ ఏదైతే హెచ్చరికలు జారీ చేస్తూ ఉందో తీవ్ర స్థాయిలో నిజంగానే ప్రమాదం జరిగే అవకాశం ఉంటే, ప్రాణ నష్టం జరిగే అవకాశం ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా బయటికి రాకుండా ఉంటే మంచిది అని చెప్పేసి హెచ్చరికలు జారీ చేస్తున్నారు కాబట్టి సో ఆ సమాచారాన్ని మీకు అప్డేట్ చేసే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నాము. సో ఇంకా రావాలా వద్దా అనేది తర్వాత ప్రాణం పోయినా లేదంటే ఆస్తి నష్టం జరిగినా కూడా ముందే హెచ్చరికలు జారీ చేసి ఉన్నా కూడా వితండవాదంతో బయటికి వెళ్ళేవారు ఎవరైనా ఉంటే మాత్రం దానికి మనం ఎవరిమే ఆన్సర్ చేయలేము. బట్ ఎనీవే ఏదైనా కూడా అప్రమత్తంగా ఉంటే మంచిదే అని చెప్పేసి అయితే మాత్రమే చెప్పగలం. సో అలాగే ఇవాళ ఈ రోజు తీసుకుంటే ఇరవై ఏడవ తేదీకి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ, కాకినాడ, పశ్చిమ గోదావరి, కృష్ణా, బాపట్ల, ప్రకాశం, నెల్లూరు జిల్లాలతో పాటు యానాంలో అతి భారీ నుంచి అత్యంత భారీ వర్షాలు పడే అవకాశం ఉందని కూడా తెలుస్తుంది. అలాగే శ్రీకాకుళం, పార్వతీపురం, మన్యం, అల్లూరి సీతారామరాజు, విజయనగరం, విశాఖపట్నం, అనకాపల్లి, తూర్పు గోదావరి, ఏలూరు, ఎన్టీఆర్, గుంటూరు జిల్లాలు, పల్నాడు, తిరుపతి, విజయనగరం, విశాఖపట్నం, అన్నమయ్య, వైఎస్ఆర్ కడప, నంద్యాల జిల్లాల్లోని భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని చెప్పేసి అయితే హెచ్చరిస్తూ ఉన్నారు. అలాగే కర్నూలు, శ్రీ సత్యసాయి, అనంతపురం జిల్లాల్లో కూడా భారీ వర్షాలు పడే ఛాన్స్ ఉంది అని చెప్పేసి అయితే అధికారులు చెప్తూ ఉన్నారు. సో మరలా ఒకసారి రిపీట్ చేస్తూ ఉన్నాను, భారీ వర్షాలు అంటే ఏదైతే రెడ్ అలర్ట్స్ ని జారీ చేసి ఆరెంజ్ అలర్ట్స్ ని జారీ చేశారో, అలాగే ఒకటో నెంబర్ హెచ్చరికల్ని జారీ చేసిన జిల్లాలు ఏవైతే ఉన్నాయో సో వీటన్నిటికీ సంబంధించి శ్రీకాకుళం, పార్వతీపురం, మన్యం, అల్లూరి సీతారామరాజు జిల్లా, విజయనగరం, విశాఖపట్నం, అనకాపల్లి, తూర్పుగోదావరి, ఏలూరు, ఎన్టీఆర్, గుంటూరు, పల్నాడు, తిరుపతి, విజయనగరం, విశాఖపట్నం, అన్నమయ్య జిల్లా, వైఎస్ఆర్ కడప, నంద్యాల జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు పడే అవకాశం ఉంది. సో ఇవన్నీ కూడాను రోడ్లు తెగబడే, రోడ్లు కట్టలు ఇవన్నీ తెగపడే అవకాశాలు ఉంటాయి. లోతట్టు ప్రాంతాల్లో ఎవరైనా ఉంటే మాత్రము అప్రమత్తంగా ఉండే ప్రయత్నం అయితే చేయండి. ఎందుకంటే కొంతమంది ఇప్పటికీ కూడా పూరి గుడిసెల్లోని, పెంకుటిళ్లల్లోని అలా ఉంటూ ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. సో కాస్త అప్రమత్తంగా ఉంటే మంచిది. అలాగే కర్నూలు, శ్రీ సత్యసాయి, అనంతపురం జిల్లాలో కూడా భారీ వర్షాలు పడే అవకాశం ఉంది అని చెప్పేసి అధికారులు చెప్తూ ఉన్నారు. మరి వారు ఎందుకు అప్రమత్తం చేస్తున్నారు అనేది కూడా మనం గుర్తుంచుకోవాలి. ప్రాణ నష్టం, ఆస్తి నష్టం జరిగే అవకాశం ఉంది కాబట్టి ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. మరి అలాగే మంగళవారము శ్రీకాకుళం, అల్లూరి సీతారామరాజు, విశాఖపట్నము, విజయనగరము, అనకాపల్లి, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ, తూర్పు గోదావరి, కాకినాడ, పశ్చిమ గోదావరి, ఏలూరు, ఎన్టీఆర్, కృష్ణా, గుంటూరు, బాపట్ల జిల్లాలతో పాటు యానాంలో భారీ నుంచి అత్యంత భారీ వర్షాలు పడే అవకాశం ఉంది అని చెప్తూ ఉన్నారు. సో మనం ముందు చెప్పుకున్నది సోమవారం ఈ రోజు ఇరవై ఏడవ తేదీలోని ఇప్పుడు ఆల్రెడీ వర్షాలు పడుతూ ఉన్నాయి. ఇవి మరింత ఉధృతంగా మారే అవకాశం ఉంది అని చెప్పేసి చెప్తూ ఉన్నారు. అలాగే మంగళవారం రేపటికి తీసుకుంటే ఇరవై ఎనిమిదవ తేదీకి శ్రీకాకుళం, అల్లూరి సీతారామరాజు, విజయనగరం, విశాఖపట్నం, అనకాపల్లి, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ, తూర్పు గోదావరి, కాకినాడ, పశ్చిమ గోదావరి, ఎన్టీఆర్, ఏలూరు, కృష్ణా, గుంటూరు, బాపట్ల జిల్లాలతో పాటు యానాంలో భారీ నుంచి అతి భారీ వర్షాలు పడే అవకాశం ఉంది అని చెప్పేసి చెప్తున్నారు. అలాగే పార్వతీపురం, మన్యం, పల్నాడు, ప్రకాశం, నెల్లూరు, తిరుపతి, వైఎస్ఆర్ కడప, కర్నూలు, నంద్యాల జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు పడే అవకాశం కూడా ఉంది అని చెప్తూ ఉన్నారు. అలాగే చిత్తూరు, అన్నమయ్య, శ్రీ సత్యసాయి, అనంతపురం జిల్లాలో కూడా భారీ వర్షాలు పడే అవకాశం ఉంది అని చెప్పేసి కూడా హెచ్చరిస్తూ ఉన్నారు. ఇది మంగళవారానికి సంబంధించి, అంటే రేపటికి ఇరవై ఎనిమిదవ తేదీకి. ఎందుకంటే డే బై డే బలపడుతూ వస్తుంది కాబట్టి సో ఏ ఏ ప్రాంతాలు అప్రమత్తంగా ఉండాలి అన్న దానికోసం. అలాగే బుధవారము ఇరవై తొమ్మిదవ తేదీ గురించి తీసుకుంటే మనకి శ్రీకాకుళం జిల్లా పార్వతీపురము, మన్యం, విజయనగరం, విశాఖపట్నము, అనకాపల్లి, తూర్పుగోదావరి, కాకినాడ, ఏలూరు, ఎన్టీఆర్ జిల్లాలతో పాటు యానాంలోని భారీ నుంచి అతి భారీ వర్షాలు పడే అవకాశం ఉందని హెచ్చరిస్తున్నారు. అలాగే అల్లూరి సీతారామరాజు, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ, పశ్చిమ గోదావరి, కృష్ణా, గుంటూరు, పల్నాడు జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు పడే అవకాశం ఉంది అని చెప్పేసి చెప్తూ ఉన్నారు. బాపట్ల, ప్రకాశం, కర్నూలు, నంద్యాల, అనంతపురం జిల్లాల్లో సైతం భారీ వర్షాలు పడే అవకాశం ఉంది అని చెప్పేసి హెచ్చరిస్తూ ఉన్నారు. మరి ఎందుకు అనంటే అనేక మంది రైతులు పంటలు కూడా వేసుంటారు, మరి పంట నష్టం కూడా జరిగే అవకాశం ఉంటుంది. అలాగే చెట్ల వద్ద కూడా రైతులు పశువులతో పాటు వెళ్ళేటప్పుడు జాగ్రత్తగా ఉండాలని కూడా అప్రమత్తం చేస్తున్నారు. మరి బంగాళాఖాతంలోని తీవ్ర వాయుగుండము మోంతా తుఫాన్ హెచ్చరికలతో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అలాగే ఇరు రాష్ట్ర ప్రభుత్వాలు కూడాను ప్రాంతాల ప్రజల్ని అప్రమత్తం చేసినట్లుగా కనిపిస్తుంది. అలాగే అధికారులకు కూడా హెచ్చరికలు జారీ చేశారని మనం రోజు అప్డేట్ మాట్లాడుకుంటూనే ఉన్నాం. అలాగే తుఫాను కదలికల పైన S M S, social media, I V R S calls I V R S calls WhatsApp ద్వారా ప్రజలకు ఎప్పటికప్పుడు సమాచారం అందించాలని అధికారులకి సూచించారు. సో ఇది ఇప్పుడు మనం ఏదైతే చెప్తూ ఉన్నామో సోషల్ మీడియా కానివ్వండి లేదా వార్తా కథనాలు కానివ్వండి ఏవైనా కూడాను ప్రజల్ని అప్రమత్తం చేయడానికి కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్ గా విషయం తెలిస్తే వాళ్ళు మరింత అప్రమత్తంగా ఉంటారనే నేపథ్యంలోనే ఆ విషయం చెప్తూ ఉన్నాము. అంతేగాని ఏదో భయపెట్టాలనే అంశం అయితే కాదు. ఖచ్చితంగా ప్ర ప్రభుత్వం నుంచి అలాగే వాతావరణ శాఖ నుంచి వచ్చిన హెచ్చరికలు అయితే ఇవి. సో అప్రమత్తంగా ఉండడంలో తప్పు లేదు కాబట్టి సో ప్రతి ఒక్కరు కూడా సోషల్ మీడియా, ఐవీఆర్ఎస్ కాల్స్ అలాగే వాట్సాప్ ద్వారా వాట్సాప్ కి సంబంధించి కూడా ఎక్కడెక్కడ ఎంత భారీ వర్షాలు పడుతున్నాయి, ఎంత స్థాయిలో వర్షాలు పడుతున్నాయి అనే సమాచారం అయితే ఎప్పటికప్పుడు ప్రజలకు అందించాలని చెప్పేసి అయితే సూచనలు చేయడం జరిగింది. అలాగే గ్రామ స్థాయి వరకు వేగంగా వార్తలు చేరవేయాలని, కమ్యూనికేషన్ లోన ఎలాంటి అంతరాయము లేకుండా దాదాపు ఇరవై ఏడు వేల మొబైల్ టవర్ల వద్ద డీజిల్ జనరేటర్లను సిద్ధంగా ఉంచాలని ఆదేశించారు. సో ఎందుకు అనంటే మనం చూసుకుంటే గ్రామ స్థాయిలోకి వెళ్ళేసరికి ఇంకా ఆ అంటే తీర ప్రాంతాలు కానివ్వండి, అలాగే గ్రామ స్థాయిలోకి వెళ్ళేసరికి వాతావరణం ఇంకా ఎక్కువగా ఎఫెక్ట్ చూపే అవకాశం ఉంటుంది. సో వాళ్ళకి సిగ్నల్స్ కట్ అవ్వడం కానీ, పవర్ కి సంబంధించి కానీ, వాటర్ కి సంబంధించి కానీ, చెరువులు కట్టాలు తెగడం కానీ ఇట్లాంటివన్నీ ఉంటాయి కాబట్టి సో ఆ ప్రాంతాలను మరింత అప్రమత్తం చేయాలి. వీళ్ళకి సంబంధించి ఆ ఏదైనా అంటే మొబైల్ టవర్స్ ఏవైతే ఉంటాయో మొబైల్ టవర్స్, సో ఇవి కొంచెం సిగ్నల్స్ అందే విధంగా ఉండేలాగా దానికి సంబంధించి దాదాపు ఇరవై ఏడు వేల మొబైల్ టవర్స్ ని ప్రాంతాలన్నింటిలోని గుర్తించి వాటికి జనరేటర్స్ పనిచేసేలాగా అవి ఆగిపోకుండా ఉండేటట్టుకు డీజిల్ జనరేటర్స్ ని కూడా సిద్ధం చేసినట్లుగా మనకు తెలుస్తుంది. మరి డ్రోన్ల ద్వారా డ్రోన్లని కూడా ఎందుకంటే ఇవైతేనే అత్యంత వేగంగా క్యాప్చర్ చేయగలుగుతాయి. సో డ్రోన్ల ద్వారా సహాయక చర్యలు చేపట్టేందుకు కూడా ఏర్పాట్లు చేయాలని చెప్పేసి కూడా సూచించినట్లు కనిపిస్తుంది. అలాగే విద్యుత్, టెలికాం, తాగునీటి సరఫరా వ్యవస్థలను ఎటువంటి ఆటంకం కలగకుండా చూడాలని ముఖ్యమంత్రి స్పష్టం చేసినట్లుగా తెలుస్తోంది. అలాగే తీర ప్రాంత ప్రజలకు సురక్షిత ప్రాంతాలకు, షెల్టర్లకు తరలించి వారికి పునరావాసం కల్పించాలని చెప్పేసి కూడా ఆదేశించారు. ఎందుకంటే ఇంకా ఎన్ని రోజులు అది ముంచుకొస్తూ ఉంది కాబట్టి, ఇంకా పెరిగే అవకాశం ఉంది కాబట్టి ముందుగానే అలర్ట్ చేసి వాళ్ళందరినీ కూడా తీర ప్రాంతాల నుంచి ఆ వాళ్ళని షెడ్లకి తరలించడం అయితే జరిగింది. అలాగే రహదారులు, చెరువులు, కాల్వలు, గుంటలు కోతకు గురయ్యే అవకాశం ఉందన్న వెంటనే మరమ్మతులు కూడా చేపట్టారు. సో ఇవి పనులన్నీ కూడా జరుగుతూ ఉన్నట్లుగా అది మనకి ప్రభుత్వం చెప్పిన మెసేజ్ రూపంలోనూ మనకు తెలుస్తుంది. మరి చెట్లు కూలినా ఎక్కడైనా కూడాను, కొమ్మలు విరిగిపడినా వాటిని తొలగించడానికి ప్రతి డివిజన్ స్థాయిలోనూ విద్యుత్ రూపాంతరాలు, క్రేన్లు, జేసీబీలను కూడా సిద్ధం చేసినట్లుగా ఆ సిద్ధం చేసి ఉంచాలని కూడా సీఎం ఆదేశానుసారము సో ఈ పనులన్నీ కూడా జరుగుతూ ఉన్నట్లుగా కూడా తెలుస్తుంది. మరి ఏదైనా కూడాను ఆ ప్రస్తుతానికి ఈ తుఫాను పొంచి ఉంది కాబట్టి ప్రతి ఒక్కరూ కూడాను అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా రైతులు, అలాగే చిన్న పిల్లలు, ఆ దూర ప్రాంతాలకు ప్రయాణం చేస్తున్న వారు మనం ప్రతిరోజు అప్డేట్ చేసుకుంటూనే ఉన్నాము. ఇదేదో భయపెట్టాలి అని చెప్పే వార్త కాదు, లేదు ఆ వ్యూస్ లైకుల కోసం చెప్తున్న వార్త అయితే కాదు. తుఫానుకు సంబంధించి నిజంగానే ఉధృతంగా వస్తే ఎవరు అలర్ట్ చేయలేదే, ప్రభుత్వం ఎలాంటి చర్య తీసుకోలేదే అని ఇలాంటి ఆరోపణలు.